ఎవరు అడ్డం వచ్చారు?
5 రూపాయలమ్మా దోశ 10.
అది సరే, నూనె ఎంత?
నూనె రేటు ఎంత?
నూనె రేటు ఎంత? ఎంత అన్యాయం చేస్తున్నాడు నీకు?
కందిపప్పు ఎంత రేటు తెలుసా మీకు ఇప్పుడు ఈ రోజు రేటు?
300 రూపాయలు.
ప్లేట్ చూపించు.
కాదు.
చట్నీ
సాంబార్.
పోయిలే పోయిలే.
చట్నీ కూడా సతీష్ గారు
బాగా పోయి తల్లి.
చట్నీ కోసం పోతున్నాం, మీకోసం మీరేమో ఇళ్ళలో ఉండి.
శ్రీహరి బావా, అక్కడ తీశారు భారత్ కాడ.
చెప్పు మచ్చా. నాడా?
నాకు ఆ వీడియో పంపు బావా. ముందు వచ్చేసా అంత అడ్డంగా.
రెండు సైడ్
తినే తినే తిను ఫోటోలో. వెంకటేష్ చూడండి మా వాడు తినేది.
చేస్తాను.
చట్నీ అంటే సైకిల్ గుర్తు వేయాలన్నా.
ఎన్నిసార్లు
ఏంటమ్మా?
campaign.
3 గ్యాస్ సిలిండర్లు ఆర్టీసీ బస్సులో ఫ్రీ అమ్మా. సైకిల్ గుర్తుకి.
బాబే.
సార్.
స్వామిని మేమందరం
మనుషుల్ని నమ్ముకున్న వాళ్ళని చెడిపోతారు.
పార్టీని గెలిపించండి.
ఈరోజు 12వ వార్డు మందలిలో డోర్ టు డోర్ తిరగడం జరిగింది. అయితే ఇక్కడంతా కూడా గతంలో 14 నుంచి 19 దాకా ఏమైతే పనులు చేశామో రోడ్స్ కానీ, లెట్రిన్స్ కానీ, ఇళ్ళు కానీ మొత్తం కూడా ఆ రోజు ఇచ్చినట్టువే. ఇప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఎవరికి ఏమి ఇవ్వలే, అందరూ కూడా ఆవేదనగా ఉన్నారు. ఇంకా పేదవాళ్ళు చాలామంది ఉన్నారు. అయితే ఈ ప్రభుత్వంలో ఒక ఇల్లు కానీ ఒక పెన్షన్ కానీ ఏమి ఇవ్వలే. ఈరోజు పెన్షన్ అర్హులు కూడా చాలామంది ఉన్నారు, వాళ్ళకు కూడా పెన్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. అయితే ఈ జగన్మోహన్ రెడ్డి తూతూ మంత్రంగా చేసి ఇవ్వాల్సిన వాళ్ళకి ఇవ్వకుండా ఈరోజు ఉత్తుత్తి మాటలు చెప్తా ఉన్నాడు. అదే స్కూల్, అంగన్వాడీ స్కూల్ ఉండేది ఇక్కడ, ఒక చిన్న గుడిసెలో ఉండేది. ఇదే విధంగా తిరిగి చూసేటప్పుడు దాన్ని చూసి నాకే బాధ వేసి ఆ చిన్న పిల్లలు ఆ గుడిసెలో కూర్చోంటే ఆ రోజు ముఖ్యమంత్రిని అడిగి అడగంగానే మనకి ఈ అంగన్వాడీ భవనాలు కానీ, వాటర్ ట్యాంకులు కానీ అన్నీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. అందుకనే ఈరోజు మోడల్ స్కూల్ని బ్రహ్మాండంగా డెవలప్ చేసాం. ఇదే ఊరి గుడిసెని మంచి బిల్డింగ్ కట్టి మంచి రోడ్లు వేసి ఈరోజు నందనవనంగా తయారైంది. నాకు అది చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మనం చేసాము, మంచి పని చేసామనేది సంతృప్తి నాకు కలుగుతూ ఉంది. ఇక్కడ తిరుగుతూ ఉంటే ఇక్కడ అన్నీ ప్రతి వీధిలో కూడా మేము వేసిన రోడ్లే, ఎక్కడా కూడా ఒక చిన్న బిట్టు కూడా వేసినట్టు పాపాలు లేదు, పాపాలు పోలేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఓట్లు వాళ్ళ అభ్యర్థులు ఏమని అడుగుతారో అందరూ కూడా నిలదీయాలి. ఈ 5 సంవత్సరాల్లో మీరేం పని చేశారని చెప్పిన ఓటు వేయాలి అని ప్రతి ఒక్క ఓటర్ కూడా అడగాల్సిన బాధ్యత ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎప్పుడు కూడా అభివృద్ధి చేసి వచ్చే ఓటు అడగాల. ఈ ప్రభుత్వంలో ఏ పని చేయకుండా సంక్షేమ పథకాలు అందరూ అన్ని ప్రభుత్వాలు ఇచ్చాయి, నువ్వేం కొత్త కాదు. సంక్షేమ పథకాలు ఇస్తూ అభివృద్ధి అది కూడా బ్రహ్మాండంగా జరిగింది. తెలుగుదేశం ప్రభుత్వంలో పరిశ్రమలు రావడం కానీ అభివృద్ధి కానీ అన్నీ కూడా జరిగాయి. ఈరోజు ఈ ప్రభుత్వంలో ఏమీ లేదు, నిల్లు. ఇట విద్యార్థులు కూడా బయట దేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి వాళ్ళకు కూడా మా టైంలో పోయినటువంటి వాళ్ళకి ఫీజులు ఫస్ట్ టైం కట్టాం. సెకండ్ టైం ఫీజులు కట్టక మరి వాళ్ళు తిరిగి వచ్చేసారు. కనీసం జగన్మోహన్ రెడ్డికి పేదలకి సహాయం చేయాలనే మంచి హృదయం ఉండంటే మరి బయట పోయినటువంటి విద్యార్థులు పేదవాళ్ళు చదువుకునేదానికి పోతే ఆ రోజు చంద్రబాబు నాయుడు ప్రతి పేదవాడు కూడా చదువుకోవాలని చెప్పి ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని అందరినీ కూడా విదేశాలకు పంపించాడు. అయితే సెకండ్ టైం ఫీజులు కట్టక తిరిగి వచ్చేసారు. ఈరోజు వాళ్ళు ఎటు కాకుండా అయిపోయారు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలన. అందుకనే ఎప్పుడెప్పుడు ఎలక్షన్ చూస్తున్నాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పక తప్పదని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.